నమస్కారం మిత్రులారా, కొన్ని ఆసక్తికరమైన విషయాలు మన తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నాయి. మహిళా కమిషన్ ఏదైతే మహిళా కమిషన్ ఉందో దాని యొక్క చర్యలు అనేక అనుమానాలకు కలిగించే విధంగా ఉన్నాయి. ఎందుకంటే మిత్రులారా, మహిళా కమిషన్ యొక్క ప్రధాన విధి మహిళలకు ఏమైనా అన్యాయం జరిగినా, మహిళలు హ్యూమిలేషన్కు గురైనా, మహిళలకు ప్రోత్సాహం ఇవ్వాలనుకున్నా కానీ అనేక విధాలుగా మహిళలకు సంబంధించిన విషయాలను విరివిగా చూస్తూ విస్తృతంగా దానికి సంబంధించిన విషయాలపై విచారణ చేసి వాళ్లకు తగు న్యాయం చేయడం మహిళా కమిషన్ యొక్క ప్రథమ విధి. దానికి ఎన్ని రకాల విధులు మరేమైనా ఉన్నప్పటికీ దాని ప్రధానమైన విధి మహిళలకు రక్షణ కల్పించడము. ఈ మహిళా కమిషన్ ఒక సువమోటో కేసును తీసుకున్నది. అంటే తనంతట తానుగా ఒక ఫిర్యాదును తీసుకున్నది. కేటీఆర్ అనే వ్యక్తి ఉచిత బస్సుకు సంబంధించి మహిళలను ఏదో కామెంట్ చేశాడని తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ సువమోటోగా ఒక కంప్లైంట్ని తీసుకుంది. తాను మాట్లాడిన మాటల్లో తప్పు దొర్లిందన్న విషయాన్ని కేటీఆర్ అనే వ్యక్తి గమనించి సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా రెండు మూడు మీడియా సమావేశాల్లో పబ్లిక్గానే కేటీఆర్ అనే వ్యక్తి మహిళా లోకానికి, తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పినప్పటికీ కూడా మహిళా కమిషన్ అనేది కేటీఆర్పై చర్యలు తీసుకోవాలి, సో కేటీఆర్ మీరు వచ్చి మా ముందు హాజరు గండి అని చెప్పి కేటీఆర్కు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే గత కొద్ది కాలంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను మనం గమనిస్తే, ప్రత్యేకంగా మహిళల పట్ల జరుగుతున్న విషయాలను మనం గమనిస్తే, మహిళా కమిషన్ యొక్క పనితీరు లేదా మహిళా కమిషన్ యొక్క ప్రత్యేక అవసరాలు మనం గుర్తించవచ్చు. మహిళల పట్ల, మహిళల ఉచిత ప్రయాణాల పట్ల కేటీఆర్ గారు అనుచితంగా వ్యాఖ్యలు చేశారని చెప్పి ఒక సువమోటోగా కేసు తీసుకున్న మహిళా కమిషన్ ఒక స్త్రీ, ఒక దళిత స్త్రీ, ఒక దళిత మహిళ పట్ల పోలీసులు అత్యంత క్రూరంగా, పాశవికంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. రోకలి బండెక్కిచ్చారు, బట్టలు విప్పి వెనుక భాగంలో కర్రలతో కొట్టారు. అత్యంత నీచమైన, క్రూరమైన చర్య ఇది జరిగింది. అర్ధరాత్రి పూట మహిళల్ని పోలీస్ స్టేషన్లో ఉంచకూడదని చెప్పి ఒక రూల్, కానీ అర్ధరాత్రి పూట పోలీస్ స్టేషన్లలో పిలిపించి ఒక దొంగతనం కేసు, ఒక దొంగతనం నెపాన్ని చూపెట్టి ఆ స్థానిక పోలీసులు లేదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క పోలీసులు ఒక దళిత మహిళ పట్ల అత్యంత క్రూరంగా, పాశవికంగా వారు చేసిన చర్యలు ఎంత హృదయ విదారకరమైనయో మనం అందరం చూసినాం. అట్లాగే మిత్రులారా, షాద్నగర్లో మరొక మహిళ పైన ఇన్సిడెంట్ జరిగింది. మరొక క్రూరమైన ఘటన, మరొక అమానవీయ ఘటన షాద్నగర్లో జరిగింది. ఒక దళిత మహిళను ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి అదే తంతు రోజు కొట్టడము, ఇంటికి పంపించడం. అసలు ముచ్చటేంద్రా అని కొంచెం ఆరాధిస్తే ఆమె ఒక దళిత సమాజానికి చెందిన మహిళ, ఆమె కొడుకు ఇతర సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ప్రేమించి వారిద్దరూ వెళ్ళిపోవడం వల్ల ఆ ఆ కుర్రోడిని పట్టుకోలేక ఆ కుర్రోడిని పట్టుకోలేక ఈ తల్లిని హింసిస్తే ఆ కుర్రోడు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి బాధపడిపోయి, అయ్యో నా తల్లి నా వల్ల ఇబ్బందులు పడిపోతుందని చెప్పి తీసుకొచ్చి ఆ అమ్మాయిని అప్పచెప్తాడని ఇది అక్కడ చెప్తున్న కథ. కారణాలు ఏమై ఏమైనప్పటికీ కూడా ఆ దళిత మహిళని ప్రతిరోజు స్టేషన్కు పిలిపించడము, ఆవిడ్ని కొట్టడము, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో పెట్టడము, వెయిట్ చేయించడము, మానసిక పరమైన హింస. అలాగే మంచిర్యాల జిల్లాలో ఒక ఆరేళ్ల చిన్న పాపని ఒక దుర్మార్గుడు తల్లిదండ్రుల పక్కన నిద్రిస్తుండగా తీసుకొని పోయి రేప్ చేశాడు. అయితే ఇవేవి మన మహిళా కమిషన్కు కనిపించలేదు, వాటి గురించి స్పందించలేదు. కేటీఆర్ అనే వ్యక్తి ఉచిత బస్సుల గురించి ఏదో కామెంట్ చేసిండు, ఎమ్మటే వాళ్ళ పాదాల కింద భూములు కదిలిపోయినాయి, బ్రహ్మలోకాలన్నీ బద్దలైపోయినాయి అని చెప్పి పరుగు పరుగున పోయి కేటీఆర్ మా ప్రభుత్వ పరువు తీసినాడు, మహిళా లోకాన్ని మొత్తాన్ని కించపరిచినాడు, కమాన్ కేటీఆర్ మా ముందొచ్చి నువ్వు వివరణ ఇయ్యి అని చెప్పని అన్నారు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మహిళా కమిషన్ ఉంది ఎవరి కోసం? మహిళా కమిషన్ పని చేయాల్సింది ఎవరి కోసం? ఎవరి కోసం పనిచేస్తుంది? మహిళా కమిషన్ అనేది స్పష్టంగా చెప్పాలి, ఈ రాష్ట్రంలో మహిళా సమస్యల పట్ల వారు తీసుకుంటున్న యాక్షన్ ఏంటి, దాని ఫలితాలు ఏంటి అని. ఇవేవి కాకుండా రేవంత్ రెడ్డికి ఏదో కడుపు నొప్పి కలిగింది, సో అయ్యా ఆ పదవి నాకు ఇచ్చింది వాళ్లే కాబట్టి వారికి కొంత మానసికంగా సంతోషాన్ని కలిగిద్దామని చెప్పని ప్రతిపక్షాల పైన, ప్రశ్నించే వాళ్ళపైన మేము సువమోటోలు కేసులు తీసుకుంటామంటే అది మీ విచక్షణకు తాత్కారంగా ఉంటుంది, మీ ఏకపక్ష ధోరణికి అదొక సాక్ష్యంగా నిలబడుతుంది. మహిళా కమిషన్ అనేది ఎవరికి పక్షపాత ధోరణి ప్రదర్శించకుండా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దళిత మహిళలు, మాదిగ మహిళలు, వారికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ మహిళా కమిషన్ ఏం చేయకపోగా ఒక రాజకీయ కారణానికి మీరు స్పందించారు కదా, అది ఈ తెలంగాణ మహిళా లోకాన్ని మొత్తానికి కూడా ఒక ఆలోచనకు గురి చేస్తుంది. మహిళా కమిషన్ ఉంది మహిళల రక్షణ కోసమా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వ రక్షణ కోసమా అనే ఒక ఆలోచన అనేది మాత్రం ఈ తెలంగాణ సమాజంలో మొదలైన మాట వాస్తవం.